అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీ నాయకులపై వైసీపీ నాయకులు దాడులు చేశారు. ఈ దాడిలో ఆరుగురికి గాయాలు కాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటనపై రాజంపేట పార్లమెంటు అధ్యక్షుడు చామర్తి జగన్మోహన్ రాజు స్పందించారు. ఘర్షణలో గాయపడ్డ టీడీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యవర్గ కార్యదర్శి మందా సీనును ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా న్యాయం చేస్తామని బాధితులకు జగన్మోహన్ రాజు హామీ ఇచ్చారు.
ఇంటికి వెళ్ళి దాడి చేశారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ మందా శ్రీనివాస్ నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వీటి మీద వీళ్ళ గత కొంతకాలంగా పార్టీల తరఫున మరియు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా కొంతమంది తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ కేసులో విచారణ చేసి వాస్తవాలను క్రోడీకరించి ఛార్జ్షీట్ వేస్తాము, అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ వేస్తాము. తర్వాత ఫర్దర్గా వేరే గొడవలు జరగకుండా కూడా చూస్తాము ఈ కేసు విషయంలో.
చిన్న చిన్న కారణాలు, ఆ కుటుంబ తగాదాలు, గట్టు తగాదాలను ప్రేరేపించి వైసీపీ వాళ్ళు రాజకీయ దురుద్దేశంతోనే ఇటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కుట్రలు చేసేటటువంటి వాళ్ళకి తగినటువంటి బుద్ధి త్వరలోనే చెబుతారు. కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఇటువంటి అనాగరికమైనటువంటి ప్రవర్తన, అనాగరికమైనటువంటి చర్యలు ఇటువంటి ఊరు పల్లెల్లో జరగకుండా శాంతియుత వాతావరణంలో ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు ఉంటూ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించుకోవడం కానీ, లేకపోతే కనుక మిగతా వ్యవహారాలన్నీ కూడా చట్టపరంగా జరిగేలాగా కఠిన చర్యలు జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.